నమస్తే, welcome to our channel. కర్నూలులో బస్సు ప్రమాదానికి గురై జరిగినటువంటి సంఘటన పైన వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? మరి గత కొద్ది కాలంగా రాష్ట్రంలో ఎటువంటి సంఘటన జరిగినా వైసీపీ ఇటువంటి ప్రచారమే చేస్తుంది. మరి ఈ ప్రచారాన్ని కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్పీ సాహెబ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కర్నూలులో జరిగినటువంటి సంఘటన గురించి మీకు తెలిసే ఉంటుంది. మరి హైదరాబాద్ లో బయలుదేరి అటు బెంగళూరు వెళ్లాల్సినటువంటి బస్ కి మధ్యలో కర్నూలులో ప్రమాదానికి గురైంది. మరి దానిపైన కూడా వైసీపీ ఫేక్ ప్రచారాలు, మరి ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కాకుండా అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన నిందలు వేయడం, ఫిట్నెస్ లేని కండిషన్ లేనటువంటి బస్సులు నడుపుతున్నారని చెప్పి, ఏంటి ఈ ప్రచారాల పైన మీ అభిప్రాయం ఏంటి?
శ్రావణి గారు నమస్తే అండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 3:30 ఆ మధ్య జరిగినటువంటి కర్నూలు దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదం రాష్ట్ర ప్రజలనే కాదు దేశంలో ఉన్నటువంటి అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసిందండి. దాదాపు ఆ బస్సులో 44 మంది ప్రయాణిస్తూ ఉన్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఆ బస్సుకి ఒక పల్సర్ వెహికల్ అడ్డు రావటం, దాన్ని ఢీకొనటం వల్ల ఆ మంటలు ఫైర్ అయ్యి బస్సు మొత్తం కూడా మరి కాలిపోవడం జరిగింది. ఈ దుర్ఘటనలో ఆ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి 44 మందిలో దాదాపు 30 మంది దాకా చనిపోయారు అని చెప్పి వార్తా కథనాల ద్వారా మనం తెలుసుకుంటున్నామండి. సో దీంట్లో ఏంటంటే ఈ వార్త తెలియగానే అందరూ చాలా బాధాతృప్త హృదయంతో ఉండాలండి. కానీ ఈ పేటిఎం ఛానల్ ఒకటి ఉంది, పేటిఎం పత్రిక ఒకటి ఉంది, వాళ్ళు మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వండి మార్చేశారు. అంటే ఒక పక్కన దుర్ఘటన జరిగింది, దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరి ఏకుంజామున 5 గంటలకి అక్కడ ఉన్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు అక్కడ సంఘటనా స్థలానికి వెళ్ళటం జరిగింది. దాంతోపాటు అధికారులు అప్రమత్తం అవటం జరిగింది. హెవీ రైన్లో కూడా వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ అట్ the same time ఆ బస్కు పర్మిషన్ లేదు, పర్మిట్లు లేవు, అది వేది ఆ పర్మిట్లు అయిపోయిన తర్వాత దాన్ని తిప్పుతున్నారు, ఫిట్నెస్ సరిగా లేదని చెప్పి సాక్షి ఛానల్లో మనం అందరం చూసాం.
అవును.
అంటే వాస్తవాలు తెలుసుకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది ప్రజలకి చేరేస్తే ఎలా అండి ఇది? పైపెచ్చు ఈ కావేరీ ట్రావెల్ బస్ అనేది వేమూరి వినోద్ కుమార్ పేరు మీద ఉందండి. వేమూరి అని పేరు రావడంతో ఇంకేముంది, వీళ్ళే దొరికారు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బండి మార్చేశారు. వాస్తవం ఏంటంటే ఈ బస్సు DD 01N9490 అనేటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉందండి. ఇది వచ్చేసి డామన్ డయ్యూలో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. అదేవిధంగా 2030 దాకా దీనికి పర్మిట్ ఉందండి. 2027 దాకా ఫిట్నెస్ ఉంది, 2026 దాకా దీనికి ఇన్సూరెన్స్ ఉంది. ఏపీ రవాణా శాఖ వారు కూడా అన్ని రకాల కోణాల్లో దీన్ని దర్యాప్తు చేస్తున్నారు ఈ ప్రమాదాన్ని. ఇప్పటికే మరి మోదీ గారు రెస్పాండ్ అవటం జరిగింది.
అవును.
క్షతగాత్రుల్ని త్వరితగతిన ఆదుకోవాలన్నారు. ఆయన కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. చనిపోయిన వారికి ఏమో 2 లక్షల రూపాయలు, అదేవిధంగా ఎవరైతే దెబ్బలు తగిలినాయో వాళ్ళకి 50,000 రూపాయలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా దుబాయ్లో ఆయన పర్యటనలో ఉన్నారు. ఆయన కూడా స్పందించి మీరు డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు అత్యవసరంగా అక్కడికి వెళ్ళాలి, ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా అక్కడికి వెళ్ళాలని చెప్పి ఆయన అక్కడి నుంచి అధికారులను అప్రమత్తం చేశారు. ఇంకో పక్క తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన కూడా మరి అక్కడ ఏ విషయం జరిగింది, ఏంది, క్షతగాత్రులను ఆదుకోవాలని చెప్పి ఆయన కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. దీంతో పాటు ప్రధానంగా ఏంటంటే మరి వైకాపా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సోషల్ మీడియాలో కూడా పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టేశారు. ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగినప్పుడు అందరూ కూడా దాని గురించి బాధపడాలి, లేదా ఆ సంఘటన వివరాలు ఏమైనా ఉంటే వాస్తవాలు ప్రజలకు తెలియజేసే క్రమంలో తెలియజేయాలి. క్షతగాత్రులను ఏదైనా ఆదుకోకపోతే దాని గురించి మాట్లాడాలి. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విధానాలు చూస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏది జరిగినా కానీ ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు పరిపాటిగా మారినాయండి. వైకాపాలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి కూడా ప్రభుత్వం మీద ఏదో ఒకటి, ఇక్కడ ఈ ప్రభుత్వం మీద ఏదో ఒకటి చేయాలి. వారు గతంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా చేసేవాళ్ళండి.
గత కొద్ది కాలంగా చూసుకున్నట్లయితే వాళ్ళు కుల రాజకీయాలు అంటే కుల రాజకీయాలు చిచ్చు పెట్టే విధంగానే ప్రవర్తిస్తున్నారు ఏ సంఘటన జరిగినా. మరి దీన్ని అడ్డుకోవడంలో కూటమి ఫెయిల్ అయిందంటూ కొందరు చెప్తూ ఉన్నారు. ఏంటి దీనిపైన మీ అభిప్రాయం?
కూటమి ప్రభుత్వం కరెక్ట్ గా వెళ్తుంది కాబట్టి ఇక్కడ మూడు అంశాలు చెప్పుకోవాలండి. మీరు అడిగారు కాబట్టి రాష్ట్రంలో వైకాపా పార్టీ మనుగడ కోల్పోతుంది కాబట్టి కులాల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలు సృష్టించాలి. మరి దానిలో భాగంగానే మొన్న లక్ష్మీనారాయణ అనేటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. దాంట్లో కూడా ఏంటంటే కులాలు మతాలు ప్రస్తావన చేస్తూ కొంతమందిని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ అక్కడికి పంపించి వాళ్ళతో మాట్లాడించారు. కానీ ఎవరైతే మృతుడి ఆమె భార్య కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రెస్కు వచ్చి మాట్లాడారు. లేదండి ఈ విధంగా ఈ విధంగా జరిగింది, ఇది కేవలం వ్యక్తిగత కక్షల నేపథ్యంలో ఈ వ్యవహారం జరిగిందని చెప్పి వివరణ ఇవ్వడం జరిగింది. దానికి గవర్నమెంట్ కూడా వెంటనే రెస్పాండ్ అవడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో పెద్దలు కూడా మాట్లాడారు. దాని గురించి కూడా వైకాపా పార్టీలో ఉన్నటువంటి నేతలు ఏ విధంగా దుష్ప్రచారం చేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది కాకుండా చిత్తూరు జిల్లాలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూకి నిప్పంటించారండి. దాంట్లో కూడా అక్కడ ఉన్నటువంటి వైకాపా సర్పంచ్ అతని పాత్ర ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి ఇప్పుడు దొంగోడు దొంగతనం చేస్తూ ఉంటాడు, పోలీసులు పట్టుకుంటా ఉంటారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి దొంగ ఏ విధంగా చేస్తున్నాడో దాన్ని ఛేదించి పట్టుకోవడానికి ఇక్కడ సమయం మొత్తం సరిపోతుంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఇన్వెస్ట్మెంట్ కోసం, ఉద్యోగ కల్పన కోసం పనిచేస్తూ ఉంది.
ఎస్ సార్, ఎంత కాలం అని ఈ బురద కడుక్కోవడం, ఎన్ని రోజులు ఈ విధంగా? సాక్షి పైన ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. అయ్యన్న పాత్రుడు గారు కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మరి ఎంత కాలం అని చెప్పి ఇలా సహిస్తూ ఉంటారు, బురద కడుక్కుంటూ ఉంటారు? ఏదైనా సంఘటనలు జరిగితే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేటువంటి పరిస్థితులు ఏర్పడడం, ఇది ఎంతకాలం?
మనకి ప్రజాస్వామ్యంలో కొన్ని చట్టాలు ఉన్నాయండి. ఎవరైనా కానీ స్వేచ్ఛగా మాట్లాడొచ్చు. ఈ చట్టాలని ఖచ్చితంగా సవరిస్తే మాత్రమే ఇటువంటి బురద జల్లే వాళ్ళకి శిక్షలు పడతాయి. ఇప్పుడు వాక్ స్వాతంత్రం పిలుస్తారు, 41A నోటీసులు ఇచ్చి ఏదో మేము క్షణికా విషయంలో ఉన్నామండి, ఇక ఎప్పుడు ఈ పని చేయమని చెబుతూ ఉంటారు. ఇట్లా చాలా జరిగినాయి. కాబట్టి బిఎన్ఎస్ యాక్ట్ లాంటి యాక్ట్లు కూడా తీసుకొచ్చారు.
సార్,
ఇంప్లిమెంట్ జరిగితే మాత్రమే.
క్షణికావేశంలో మాట్లాడినందుకు కిరణ్ గారి పైన వెంటనే యాక్షన్ తీసుకున్నారు. ఎందుకు మరి అపోజిషన్ పైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
యాహ్! మంచి క్వెషన్ ఏశారండి. ఇక్కడ బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు బాధ్యతగా వ్యవహరిస్తారండి. ఇప్పుడు బాధ్యత లేనోళ్ళు ఏముంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంటారు. కిరణ్ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నారంటే ఆ రోజు మా కార్యకర్త అతను. కాబట్టి మాకు రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ విధంగా అతని మీద చర్యలు తీసుకున్నారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే వైకాపా పార్టీలో ఉన్నటువంటి చాలా మంది మీద మీరు చూడండి, సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టి అరెస్టులు చేయడం జరిగింది. వాళ్ళని కూడా జైల్లో వాస్తవంగా రిమాండ్కి పంపించడం జరిగింది. వాళ్ళ కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. కొన్ని రోజులు శిక్ష అనుభవించి మళ్ళీ బయటకు వచ్చారు. ఎవరిని వదిలే ప్రసక్తి ఏమి ఉండదండి. కాకపోతే చట్టాలు అవన్నీ ఉంటాయి. వాటి ప్రకారమే కూటమి ప్రభుత్వం నడుచుకుంటుంది. వ్యక్తిగతంగా వాళ్ళ మీద తీసుకోవడానికి చంద్రబాబు గారు ఇష్టపడరు, అవకాశం లేదని ఆయనే ప్రెస్ మీట్ ముందరకు వచ్చి చెప్పారు. దాన్ని ఆసరాగా చేసుకొని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ చట్టపరంగా వెళ్ళేటప్పుడు కొన్ని విధానపరమైనటువంటి అంశాలు లేట్ అవ్వచ్చు, కానీ చట్టమే గెలిచిద్దండి చివరికి. కాబట్టి వైకాపా వాళ్ళు ప్రతి విషయం కూడా ఏంటంటే బురద పూసి ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఆలోచన ధోరణితో ముందరికెళ్తూ ఉన్నారు. దానిని కట్టడి చేస్తున్నాం కాబట్టి ఇంత మటుకు ఆగారు. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో కూడా చూశారుగా, ఎప్పుడెప్పుడు ఏమి లేని అయ్యి మొత్తం వండి వాడ్చి తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే విధానం కాదు కదా అది. ఆయన నేను ప్రెస్ మీట్ ముందరకు వచ్చి 2.5 గంటలు మాట్లాడారు. ఆ 2.5 గంటల్లో అతని యొక్క నైజం బయటపడింది. అదేంటంటే కూటమి ప్రభుత్వంకి అది ప్లస్సేనండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా అదే కుట్రతో ఉన్నాడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా దూరంగా చేయడానికి అతని కుట్రలు కుతంత్రాలు ప్రజలు తెలుసుకుంటున్నారు. కాబట్టి కొన్నిటికి ఏంటంటే మన ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణయిస్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి వైకాపా పార్టీకి మరి ప్రతిపక్ష హోదా లేకుండా కూడా ప్రజలు చేశారు. కానీ వాళ్ళు బురద జల్లే కార్యక్రమాల్లో ఉన్నారు. ఇటువంటి బురద జల్లే కార్యక్రమాలు అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారండి.
సార్, ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణయిస్తా అన్నారు కదా, మరి కూటమికి అధికారం ఇచ్చాం, ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదని చెప్పి ఇప్పుడు ప్రజలే కొంత అసంతృప్తితో ఉన్నారని కూడా తెలుస్తుంది. మరి ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు? ఎప్పుడు వీటన్నిటికీ కూడా చెక్ పెడతారు?
ఇక్కడ కుట్ర కోణాలు అదేవిధంగా బురద జల్లే కార్యక్రమాలు అనేవి వైకాపా వారికి వెనతో పెట్టిన విద్య అండి. రాష్ట్రం అభివృద్ధి పదంగా ముందరికెళ్ళాలి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, సంక్షేమ కార్యక్రమాలు అందించాలి. మీరు అన్నట్టు ప్రజలెవరు కూడా ఈ విషయాలు అనుకోవట్లా. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ పార్టీల మధ్య ఉండేది ఈ విషయం. పార్టీలు ఏంటంటే గత వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చాలా మందిని ఇబ్బంది పెట్టారు. 60,000 మంది కార్యకర్తల మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాష్టికాలు చేశారండి. 41 నోటీసులు ఇవ్వకుండా స్టేషన్లకు పిలిపించడం ఇవన్నీ చేశారు. అలాగే జర్నలిస్టులు కావచ్చు, కొన్ని టీవీ ఛానల్స్ మీద కేసులు పెట్టారు, ఇవన్నీ చేశారు, మనం చూసాం కూడా. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంగా ముందుకు తీసుకెళ్ళాలి, కక్షలు కార్పణ్యాలతో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి అహర్నిశలు కృషి చేస్తూ ఒక పక్క చంద్రబాబు గారు సిఐఏ సదస్సు కోసం మరి ఆయన దుబాయ్, అబుదాబి వెళ్ళారు. ఇంకో పక్కన ఆస్ట్రేలియాలో ఉన్నారు లోకేష్ గారు.
లోకేష్.
వీళ్ళందరూ ఏంటంటే రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో యువత బాగుండాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? విష ప్రచారం చేస్తూ ఉన్నారు. వైకాపా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ అధినేత దగ్గర నుంచి కింది స్థాయి కార్యకర్త దాకా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెడతాం. దానికి తోడు నుప్పు కాజ్యం పోసినట్టు మరి ఫేక్ పత్రికలు, పేటిఎం ఛానల్ కొన్ని ఉన్నాయి. వాళ్ళు కూడా విష ప్రచారం చేస్తూ ఉన్నారు. కాకపోతే ఎవరైనా కానీ పాపం పండే రోజు ఒకటి వస్తుంది. చట్టాలు న్యాయాలు ఉన్నాయి, చట్ట ప్రకారం వెళ్తున్నాం కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చు. ఖచ్చితంగా వాళ్ళకి తగిన మూల్యం చెల్లించుకుంటారండి.
మరి ఒక పక్క రాష్ట్రంలో కూటమి అభివృద్ధి పైన ఫోకస్ పెడుతుంటే ఇటువంటి సంఘటనలు జరిగిన వెంటనే వైసీపీ ఫేక్ ప్రచారాలకి తెరలేపుతుందని, మరి ఇలా ఇటువంటి సంఘటనల పైన ఫేక్ ప్రచారాలు చేయడం సరికాదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.